వికారాబాద్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ కార్యాలయంలో ఏసీబీ దాడులు. లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డ senior assistant Sridhar. Vikarabad excise కార్యాలయంలో పనిచేస్తున్న ఉద్యోగుల శాలరీతో పాటు టీఏ బిల్స్ మంజూరు చేయడంలో భాగంగా లంచం డిమాండ్ చేసిన ఎక్సైజ్ సీనియర్ అసిస్టెంట్ శ్రీధర్ శుక్రవారం సాయంత్రం ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డాడు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఎక్సైజ్ కార్యాలయంలో పనిచేసే ఉద్యోగుల 2021, 2022, 2023 సంవత్సరాలకు చెందిన టీఏ బిల్స్ రిపోర్ట్స్ ను సీనియర్ అసిస్టెంట్ శ్రీధర్ ప్రధాన కార్యాలయానికి పంపాల్సి ఉంటుంది. అప్పుడే ఉద్యోగులకు టీఏ బిల్స్ వస్తాయి. దాంతో శ్రీధర్ చాలా మంది ఉద్యోగులను లంచం పేరుతో ఇబ్బంది పెట్టాడని తెలుస్తోంది. ఇందులో భాగంగా ఎక్సైజ్ కార్యాలయంలో పనిచేస్తున్న ఓ ఉద్యోగి 76,000 రూపాయల టీఏ బిల్స్ రావాల్సి ఉంది. అందుకోసం 11% చొప్పున 8,000 రూపాయలు ఇవ్వాలని సీనియర్ అసిస్టెంట్ శ్రీధర్ డిమాండ్ చేశారు. ప్రతిరోజు ఫోన్ చేసి మరీ ఇబ్బంది పెట్టడంతో చేసేదేమీ లేక సదరు ఉద్యోగి ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. దాంతో శుక్రవారం సాయంత్రం 8,000 రూపాయల లంచం తీసుకుంటుండగా ఏసీబీ డీఎస్పీ రంగారెడ్డి రేంజ్ అధికారి ఆనంద్ కుమార్ ఆధ్వర్యంలో ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ రంగారెడ్డి రేంజ్ అధికారి ఆనంద్ కుమార్ మాట్లాడుతూ లంచం తీసుకుంటూ పట్టుబడ్డ సీనియర్ అసిస్టెంట్ శ్రీధర్ పై కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతుందని, ఇంకా ఈ కేసుతో ఇతరులకు ఏమైనా సంబంధం ఉందా అనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నామని వెల్లడించారు. మరోవైపు ఎవరైనా లంచం అడిగితే టోల్ ఫ్రీ నెంబర్ 1064కు లేదా 9440446106 వాట్సాప్ నెంబర్కు ఫిర్యాదు చేయవచ్చని తెలిపారు. వివరాలను గోప్యంగా ఉంచడం జరుగుతుందని కూడా తెలిపారు.
Start sir. కొద్దిగా కిందికి.
కొంచెం ఇటు పెట్టేస్తాను. నేను గట్టిగానే మాట్లాడతాను, ఏం కాదు. నేను గట్టిగా మాట్లాడుతాను, పెట్టండి, ఏ ప్రాబ్లం లేదు. నమస్తే అండి, నా పేరు ఆనంద్ కుమార్, డిఎస్పి రంగారెడ్డి రేంజ్, అంటే పాత ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో చూస్తున్నాను. మాకు కంప్లైంట్ వచ్చింది, అంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళతోటే వచ్చింది. ఏమనంటే వాళ్ళ శాలరీస్ కానీ టీఏ బిల్స్ కానీ ఇక్కడ ఫార్వర్డ్ చేయడానికి ఇక్కడ సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న ఒక వ్యక్తి, ఆయన పేరు టి శ్రీధర్, ఆయన సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తారు. ఆయన ప్రాసెస్ చేస్తారు. ప్రాసెస్ చేసిన తర్వాత అది పైకి వెళ్ళిన తర్వాత శాంక్షన్ అవుతాయి బిల్స్. అందులో భాగంగా 2022, 2023 అంటే 22, 23 దానికి సంబంధించిన టీఏ బిల్స్ సుమారు 76,000 చిల్లర. ఆ బిల్స్ ప్రాసెస్ చేయడానికి at the rate of 11% దానికి పర్సంటేజ్ ప్రకారం కమిషన్ను అంటే లంచం రూపంలో డిమాండ్ చేసింది అనమాట. టోటల్గా దాన్ని 11% కింద వేసి 8,150 రూపాయల చిల్లర అవుతుంది. నాకు దాదాపు అట్లీస్ట్ నాకు 8,000 రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, ఇవ్వకపోతే పాస్ చేయండి బిల్స్ అంటే, లేలే ఇప్పుడు డబ్బులు లేవు నా దగ్గర, కొంచెం టైం పడుతుంది అని అంటే సరే అని ఫస్ట్ అయితే బిల్స్ పాస్ చేసి తర్వాత ఆ డబ్బులు ఆయన అకౌంట్లోకి వచ్చిన తర్వాత ఏమని చెప్పాడు, ఆయన అకౌంట్లోకి వచ్చిన డబ్బులు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇంకా ఫర్దర్గా కూడా ఇతనే చేయాల్సి ఉంటుంది. ఏ టీఏ బిల్స్ అయినా కూడా, అడిషనల్ సరెండర్స్ అయినా కూడా ఈయననే చేయాల్సి ఉంటుంది. సో ఆ ప్రాసెస్లో భాగంగా ఆయన ఏంటంటే ఈరోజు ఇంకా ఆయన రోజు ఫోన్లు చేసేసి ఆ డబ్బులు తీసుకురండి అని చెప్పేసి లంచం డబ్బులు ఆ 8,000 రూపాయలు బై ఫోర్స్ డిమాండ్ చేస్తారు. డిమాండ్ చేస్తుంటే మా దగ్గర వచ్చి కంప్లైంట్ చేసినందుకు మేము కూడా కేసు రిజిస్టర్ చేసుకున్నాము. చేసుకున్న తర్వాత ఆ 8,000 రూపాయలు ఈరోజు తీసుకొని వస్తే అతను సీనియర్ అసిస్టెంట్ టి శ్రీధర్ గారు ఆ డబ్బులు తీసుకున్న తర్వాత రెడ్ హ్యాండెడ్గా అతన్ని ఇక్కడ పట్టుకోవడం జరిగిందండి. అందులో భాగంగా అతను ఎంక్వైరీ చేస్తున్నాము. ఇంకా దీంట్లో ఇతన ఇంకా వేరే వాళ్ళకి ఎవరికైనా సంబంధాలు ఉన్నాయన్న కోణంలో కూడా మేము వెరిఫై చేస్తున్నాము. ఆ ప్రాసెస్లో భాగంగా ఈరోజు ఇక్కడ రావడం జరిగిందండి.
సార్, ఎవరైతే బాధితులు ఎవరైతే పట్టించారో సార్, వాళ్ళు ఈ ఆఫీస్లోనే ఏ హోదాలో ఉన్నారు? ఎంత అసలు టోటల్ అమౌంట్ ఎంత డిమాండ్ చేస్తారు?
టోటల్ అమౌంట్ డిమాండ్ చేసింది ఇక్కడ ఆఫ్టర్ నెగోషియేషన్స్ 8,000 రూపాయలు. 8,000 రూపాయలు డిమాండ్ చేశారు.
అంటే ఇక్కడ ఎవరు పట్టించారు సార్? ఈ ఆఫీస్లోనే వాళ్ళ హోదా ఏముంది?
ఒకే ఉద్యోగి సార్?
ఇప్పుడు పట్టుబడ్డ వ్యక్తి సీనియర్ అసిస్టెంట్ టి శ్రీధర్ గారు అని చెప్పాను. ఇప్పుడు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో ఆ కంప్లైంట్ పేరు నేను చెప్పదలుచుకోలేదు. యూజువల్గా మేము కంప్లైంట్ చెప్పట్లేదు.
ఒకే ఉద్యోగి దగ్గర సార్ ఇంత డబ్బు? ఒకే ఎంప్లాయీ దగ్గర ఇంత డబ్బు?
ఇప్పుడు మేము రికవరీ చేసింది అతని దగ్గర నుంచే రికవరీ చేసాం. తీసుకున్న దగ్గర టి శ్రీధర్ గారి దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది.
సహకార ఉద్యోగులు, సహకార ఉద్యోగులు, సహకార ఉద్యోగులేనా సార్?
ఇప్పుడు శాలరీస్ అంటే ఉద్యోగులు వాళ్ళే చేస్తారు.
ఇది ఒకరిది బిల్లా సార్?
సార్, జిల్లాలో ప్రజలకు ఈ యాక్చువల్లీ కరప్షన్ గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఇప్పుడు ఎవరైనా
చాలా అనేక ఆఫీసుల, చాలా ఆఫీసుల జరుగుతుందని చెప్పి సమాచారం ఉంది. సో మీరేం చెప్పదలుచుకున్నారు?
అందరికీ ఒకటే విజ్ఞప్తి అండి. ఇప్పుడు ఎక్కడ కరెక్షన్ జరిగినా కూడా మాకు వచ్చిన కంప్లైంట్స్ అన్నీ కూడా మా డీజీ గారి ఆర్డర్స్ ప్రకారము కేసులు వేయడం జరుగుతూ ఉంది. అట్లానే ఎక్కడైనా కూడా ఈ వికారాబాద్ జిల్లాలో, తాండూరు జిల్లాలో మరియు వేరే రంగారెడ్డికి సంబంధించిన ఏ జిల్లాలో అయినా కూడా, పాత ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలకు సంబంధించిన ఎక్కడైనా కూడా ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళు చేయాల్సిన పనిని చేయకుండా చేయడానికి డబ్బులు లంచం రూపంలో డిమాండ్ చేస్తే ఖచ్చితంగా 1064 అని చెప్పేసి టోల్ ఫ్రీ నెంబర్ ఉంది. అట్లాగే మా వాట్సాప్ అవన్నీ కూడా ఉన్నాయి. ఏ విధంగా అయినా కానీ మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే దానికి తగిన విధంగా మేము చర్య తీసుకొని వాళ్ళపైన కేసెస్ రిజిస్టర్ చేసి ఫ్యూచర్లో మళ్ళీ ఇంకా వాళ్ళు ఎవరు వేరే వాళ్ళకు కూడా ఈ లంచాలు తీసుకోకుండా సాఫీగా పనులు జరిగేటట్టు మా వంతు కృషి మేము చేస్తాము. దయచేసి మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. 1064 టోల్ ఫ్రీ నెంబర్ అండి.
సార్, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఇప్పటివరకు మనం ఎన్ని కేసులు?
Thank you.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.